మీడియా సోదరులందరికీ నమస్కారం తెలియజేస్తూ, రాష్ట్రంలో సంచలనాత్మకమైన కల్తీ సారా, నారావారి సారాని రాష్ట్రమంతా విచ్చలవిడిగా ఈరోజు గ్రామాల్లో మంచినీళ్లు దొరకటం లేదు, కానీ సారాయి మాత్రం డోర్ డెలివరీ జరుగుతూ ఉంది. ఎంత దారుణంగా ఉందంటే ఈ రాష్ట్రంలో 70,000 బెల్ట్ షాపులు నడిపిస్తూ ఉన్నారు ఈ ప్రభుత్వం. అట్లానే అన్నమయ్య జిల్లా ములకల చెరువులో గత 16 నెలల నుంచి ఈ ప్రభుత్వం ఏర్పడిన దగ్గర నుంచి దాదాపు 3 యంత్రాలను పెట్టి నెలకి 15 లక్షల బాటిళ్లు తయారు చేసే కార్యక్రమం. అంటే ఒక్కొక్క యంత్రం 15 లక్షలు, 3 యంత్రాలు కలిపి 45 లక్షల బాటిల్స్ కల్తీ సారా ములకల చెరువులో తయారు చేపించి నెలకి 45 లక్షలు. దాదాపు ఈ 16 నెలల్లో సుమారు 48 కోట్ల కల్తీ సారా బాటిళ్ళు తయారు చేయటం, అక్కడి నుంచి ఇబ్రహీంపట్నంలో డంప్ ఏర్పాటు చేయటం, వివిధ బ్రాండ్ల పేర్లతో మళ్ళీ లేబుల్ కూడా పక్కాగా ఎలా అయితే ఒరిజినల్ లేబుల్ ఉంటుందో అదే విధంగా ఆ లేబుల్ని హైదరాబాద్లో తయారు చేపించి ఆ లేబుల్ని అంటించి వివిధ ప్రాంతాల్లో మద్యం షాపులకి, బెల్ట్ షాపులకి సరఫరా చేసే కార్యక్రమం. దాదాపు 48 కోట్ల బాటిల్ అంటే ఇది తయారు చేయడానికి బాటిల్కి 10 రూపాయల కన్నా ఎక్కువ కావట్లేదు. దీన్ని అమ్మేది మాత్రం 110 రూపాయల నుంచి 130 రూపాయలు. అంటే బాటిల్కి 100 రూపాయలు వేసుకున్నా, క్వార్టర్ బాటిల్కి 100 రూపాయలు వేసుకున్నా దాదాపు 4,800 కోట్ల రూపాయల స్కామ్. 4,800 కోట్ల రూపాయల స్కామ్.
మేము అడుగుతా ఉన్నాం, ఈ ప్రభుత్వ యంత్రాంగం ఏమైంది? ఎక్సైజ్ శాఖ ఎక్కడుంది? ఎక్సైజ్ సూపరింటెండెంట్ ఎక్కడున్నారు? పోలీసులు ఎక్కడున్నారు? అది కూడా మెయిన్ రోడ్లో, రోడ్డు పక్కనే ఒక పెద్ద షెడ్ లేపించి ఫ్యాక్టరీ లాగా దానిలో తయారు చేపించి దాన్ని ట్రాన్స్పోర్ట్ చేస్తున్నారు. వివిధ ప్రాంతాలకు వెళుతూ ఉంది, రాష్ట్ర వ్యాప్తంగా కూడా. అసలు ఇన్ని బాటిళ్లు తయారు చేయడానికి స్పిరిట్ ఎక్కడి నుంచి వస్తుంది? చాలా ముఖ్యమైన విషయం. స్పిరిట్ ఎక్కడి నుంచి వస్తుంది? అసలు స్పిరిట్ ఒక హాస్పిటల్లో ఉపయోగించాలంటేనే పర్మిషన్ తీసుకొని వాడాలి, డ్రగ్ లైసెన్స్ తీసుకోవాలి, మెడికల్ డ్రగ్ ఇన్స్పెక్టర్ దగ్గర నుంచి లైసెన్స్ ఉండాలి. మరి ఇన్ని వేల లీటర్ల స్పిరిట్ ఎలా తీసుకొస్తున్నారు? నేను ఒకటే అడుగుతా ఉన్నాను, ప్రభుత్వ పెద్దల సహకారం లేకపోతే ఇదంతా జరుగుతుందా? చంద్రబాబు నాయుడు చెప్పాలి, లోకేష్ చెప్పాలి. ప్రభుత్వ పెద్దలు చంద్రబాబు నాయుడికి లోకేష్కి వాటాలు లేకుండా ఈరోజు ఇది జరుగుతుందా? ఖచ్చితంగా దీని వెనక ఎవరున్నారని తేలాలి. ఈ రాష్ట్ర ప్రభుత్వం మీద మాకు నమ్మకం లేదు, ఎందుకంటే ఈ రాష్ట్ర ప్రభుత్వంలోని పెద్దలే ఉన్నారు కాబట్టి. ప్లస్ మళ్ళీ మళ్ళీ ఏదో మాట్లాడుతున్నారు. ఆ తంబళపల్లి తెలుగుదేశం పార్టీ మొన్న ఎలక్షన్లో ఓడిపోయిన అభ్యర్థి జయచంద్రారెడ్డి, ఆయన గురించి మాట్లాడుతూ ఉన్నాడు. ఒక ప్రముఖ ఛానల్లో మాట్లాడుతూ ఉన్నారు పెద్దలు. ఈయనంట వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోవర్ట్ అంట. ఎన్నికల ముందు వచ్చి తెలుగుదేశం పార్టీలో జాయిన్ అయ్యాడు. ఈయన పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి మనిషి. సిగ్గు లేకుండా మాట్లాడుతూ ఉన్నారు. సిగ్గు ఉండాలి. మీ పార్టీ తరపున పోటీ చేసేటప్పుడు మీరు ఎవరో క్యాండిడేట్ చూసుకోరా? మీరు టికెట్ ఎలా ఇచ్చారు చంద్రబాబు నాయుడు? నిద్రపోయాడా చంద్రబాబు నాయుడు ఏమన్నా? మీ పార్టీలోకి వచ్చి మీ పార్టీ తరపున పోటీ చేసినప్పుడు లేదు కోవర్ట్ ఇవన్నీ. ఇవాళ మద్యం పట్టుకున్న తర్వాత వచ్చింది ఇవాళ కోవర్ట్ అట. సిగ్గు లేకుండా నిరాధారమైన ఆరోపణలతో అవాస్తవాలు రాస్తూ బతుకుతున్నారు. ప్రతిదీ అబద్ధమే. ఇంత ఘోరమైన స్కామ్ అంటే ఇది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు స్కామ్ చేశారని పట్టుకున్నారు. ఏమైంది? మిథున్ రెడ్డి గారు బెయిల్ మీద వచ్చారు బయటికి.
ధనంజయ రెడ్డి గారు, కృష్ణమోహన్ రెడ్డి గారు బెయిల్ ఇచ్చారు, వాళ్ళందరూ బయటకు వచ్చారు. ఇక బెయిల్ ఇవ్వటం కూడా తప్పు, కేసులో సాక్ష్యాలు లేకుండా బెయిల్ ఇవ్వటం కూడా తప్పట. ఇవాళ జడ్జి గారిని కామెంట్ చేస్తున్నారు. ఎవరు? ఒక తెలుగుదేశం పార్టీ తరపున వాళ్ళ కేసులు వాదించే లోద్రా అనే న్యాయవాది ఏసీబీ కోర్టు జడ్జిని ఈరోజు అవమానపరిచే విధంగా కామెంట్ చేశాడు. అంటే మీకు అనుకూలంగా వస్తే మంచివాడు జడ్జి, న్యాయ వ్యవస్థలో కూడా, న్యాయ వ్యవస్థ మీద కూడా మీ యొక్క పెత్తనం. ఆ జడ్జిని ట్రాన్స్ఫర్ చేయమని ఈయన సిఫార్సు చేశాడట హైకోర్టుకి. ఎంత ఘోరంగా ఈరోజు ఈ ప్రభుత్వం నడుస్తుందంటే నిజంగా సిగ్గుమాలిన ప్రభుత్వం. అరే, ఒక జడ్జి గారిని ఏసీబీ కోర్టు జడ్జి మీకు బెయిల్ ఇస్తా ఉందంటే మీ కేసులో సాక్ష్యాలు లేవు, నిరాపదారని ఇన్ని రోజులు వాళ్ళని ఉంచలేమని బెయిల్ ఇస్తే దాన్ని కూడా ఒక లాయర్, న్యాయవాది, కోర్టులో వాదించే న్యాయవాది జడ్జిని ట్రాన్స్ఫర్ చేయమని సిఫార్సు చేశాడు. అంటే ఈ వ్యవస్థ, న్యాయ వ్యవస్థ మీద కూడా, భారతదేశంలో న్యాయ వ్యవస్థ అంటే ప్రతి ఒక్కరికి ఒక గౌరవం ఉంది, ఇప్పటికీ ఒక నమ్మకం ఉంది. మీరు ఆ నమ్మకాన్ని కూడా ఒమ్ము చేసే కార్యక్రమం. గతంలో హైకోర్టులో ఒక జడ్జి గారు బెయిల్స్ ఇచ్చారని, ముగ్గురు నలుగురికి కంటిన్యూస్గా బెయిల్స్ ఇచ్చారని ఆయన మీద ట్రోల్ చేశారు. ఆయన నాకు ఈ వద్దు, ఈ బెంచ్ వద్దు అని చెప్పి బెంచే మారిపోయాడు. ఈరోజు ఏసీబీ కోర్టు జడ్జి మీద మాట్లాడారు. అంటే మీకు జరిగితేనేమో న్యాయమా, వేరే వాళ్ళకి బెయిల్ ఇవ్వకూడదు, వాళ్ళు జైల్లోనే మగ్గాల? చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేశారనే ఏకైక కక్షతో ఈ లిక్కర్ కేసుని, ఎటువంటి ఆధారాలు లేని లిక్కర్ కేసుని తీసుకొచ్చి వైసీపీ హయాంలో జరిగిందని మీరు మాట్లాడుతున్నారు కదా, ఇప్పుడు ఏం సమాధానం చెప్తారని అడుగుతా ఉన్నాను. మీరు ఒప్పుకున్నారు కదా వీళ్ళందరి మీద, ఈ ప్రభుత్వం ఒప్పుకుంది, ప్రభుత్వ హయాంలో జరిగిందని చెప్పి. ఈరోజు ఏం మాట్లాడతారు, ఏం చేస్తారు ఇవాళ మేము అడుగుతా ఉన్నాం చంద్రబాబు నాయుడు. కాబట్టి ఘోరమైన ఈ స్కామ్ని సిబిఐ ఎంక్వైరీ ఇవ్వాలి. ఈ రాష్ట్రం మీద, రాష్ట్ర ప్రభుత్వం మీద వీళ్ళు ఎంక్వైరీ చేస్తారని మాకు నమ్మకం లేదు. తక్షణమే సిబిఐకి ఇచ్చి ఈ వాస్తవాలు బయటికి తీసుకురావాలి, ప్రజలకు చెప్పాలని చెప్పి ఈరోజు నేను కోరుతూ ఉన్నాను. జగన్మోహన్ రెడ్డి గారు అంతమందిని చంపారు, ఇంతమందిని చెప్పారు. ఆయన పవన్ కళ్యాణ్ గారు అడిగారు, మద్యం తాగే వాళ్ళ కడుపు మీద కొట్టాడు జగన్ అని చెప్పి మాట్లాడాడు ఎలక్షన్ ముందు. నేను అడుగుతా ఉన్నా పవన్ కళ్యాణ్ గారు, ఇప్పుడు ఎందుకు మాట్లాడట్లేదు? ఎంతమంది ఈరోజు ఈ మందు తాగి చనిపోతున్నారు? ఈరోజు నర్సరావుపేటలో కూడా అమ్ముతున్నారు. దాదాపు 100 మంది ఈరోజు ఈ యొక్క మద్యాన్ని అమ్మేవాళ్ళు బాటిల్ కూడా తీసుకొచ్చి అమ్మే కార్యక్రమం చేస్తున్నారు నర్సరావుపేటలో కూడా. ఇంత ఘోరమైన స్కామ్. మరి ఈ ప్రభుత్వం పెద్దలు వాళ్ళకి ముడుపులు అందే కార్యక్రమం జరుగుతూ ఉంది కాబట్టి దీని మీద మాట్లాడట్లేదు. ఖచ్చితంగా దీని మీద సిబిఐ ఎంక్వైరీ చేసి ఎవరైతే దోషులై ఉన్నారో వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం. ఈరోజు జిఎస్టి గురించి సంబరాలు చేస్తూ ఉన్నారు. జిఎస్టి మేమే తీసేసాము అని గ్రామాల్లో సభలు పెడుతున్నారు, పట్టణాల్లో సభలు పెడుతున్నారు, తిరుగుతున్నారు. జిఎస్టి కేంద్ర ప్రభుత్వం పరిధిలో ఉంది, ఇది చేసింది కేంద్ర ప్రభుత్వం. కేంద్ర ప్రభుత్వంలో సరే మీకు భాగస్వాములై ఉన్నారు, ఏదో మేము అని చెప్పుకొని మీరేదో ఆనందపడుతున్నారు. కానీ ఇది పూర్తిగా కేంద్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం వల్లనే ఈరోజు జిఎస్టి తగ్గింది. ఈరోజు నేను ఒకటే అడుగుతున్నాను, తెలుగుదేశం పార్టీకి నిజంగా దమ్ము ధైర్యం ఉంటే ఈ రాష్ట్రంలో ఉన్న డీజిలు పెట్రోల్ రేట్లని ఇతర రాష్ట్రాల్లో ఎంత ఉందో దానికి తగ్గించగలరా? ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతి పౌరుడికి లాభం చేకూరిద్ది. మీరు జిఎస్టీ తగ్గించాల్సిన కొన్ని కొన్ని వస్తువులకే జిఎస్టీ తగ్గించారు. మిగిలిన నిత్యావసర సరుకులు మిగిలినవన్నీ తగ్గాలంటే డీజిల్ పెట్రోల్ రేట్లు తగ్గించాలి. ఇదే మాట లోకేష్ ఎన్నికల ముందు తన పాదయాత్రలో తిరుగుతూ ఇతర రాష్ట్రాల్లో కర్ణాటక, తమిళనాడులో ఎంత ఉందో దానికి తెలంగాణలో ఎంత ఉందో ఆ రేట్లకు నేను తీసుకొస్తాను, తగ్గిస్తానని చెప్పి పాదయాత్రలో మాట్లాడిన లోకేష్ ఈరోజు ఏమయ్యాడు? ఎందుకు మీరు తగ్గించట్లేదు? ఇవాళ ఒక్కసారి ఎంత ఉన్నాయో రేట్లు కూడా చెప్తాను మీకు, దీన్ని బట్టి ఒక్కసారి ఆలోచించండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో డీజిల్ ఇవాళ 97 రూపాయల 50 పైసలకు అమ్ముతూ ఉన్నారు. పెట్రోలు 109 రూపాయల 50 పైసలకి ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అమ్ముతూ ఉన్నారు. ఇదే తమిళనాడులో ముందు డీజిల్ గురించి మాట్లాడుకుందాం, తర్వాత పెట్రోల్. డీజిల్ ఆంధ్రాలో 97 రూపాయల 50 పైసలకు అమ్ముతా ఉన్నారు. తమిళనాడులో 92 రూపాయల 50 పైసలు, అంటే 5 రూపాయలు తేడా ఉంది డీజిల్ ఒక్కొక్క లీటర్కి. తెలంగాణలో 95 రూపాయలు 70 పైసలు, 2 రూపాయలు తేడా ఉంది. కర్ణాటకలో 91 రూపాయి 65 పైసలు, 6 రూపాయలు తేడా ఉంది తెలంగాణలో. మహారాష్ట్ర 90 రూపాయలు 72 పైసలు, 7 రూపాయలు తేడా ఉంది ఒక్కొక్క లీటర్ డీజిల్కి. ఛత్తీస్గఢ్లో 93 రూపాయలు, 6 రూపాయలు తేడా ఉంది. సో 5 రూపాయలు, 6 రూపాయలు, 7 రూపాయలు, 6 రూపాయలు తేడా ఉన్నాయి డీజిల్లో. ఈ రాష్ట్రంలో రోజుకి సుమారు 8 లక్షల లీటర్ల డీజిల్ ఈ రాష్ట్రంలో వాహనదారులు వినియోగిస్తూ ఉన్నారు. 8 లక్షల లీటర్లు అంటే రోజుకి 8 లక్షలు ఇంటూ 7 రూపాయలు వేస్తే 56 లక్షలు డీజిల్ మీదనే ఈరోజు సామాన్యుడి మీద భారం పడే కార్యక్రమం జరుగుతూ ఉంది ప్రతి ఒక్కరి మీద. 56 కోట్లు. అట్లానే పెట్రోలు 4.5 లక్షల లీటర్లు ఈ రాష్ట్రంలో రోజుకు అమ్ముతున్నారు పెట్రోలు. దీని మీద ఆంధ్రాలో 109 రూపాయలు ఉంటే తమిళనాడులో 100 రూపాయలు ఉంది, 9 రూపాయలు తేడా ఉంది పెట్రోల్. తెలంగాణలో 107 రూపాయలు అంటే 2 రూపాయలు తేడా. కర్ణాటకలో 6 రూపాయలు తేడా, మహారాష్ట్రలో 6 రూపాయలు తేడా, ఛత్తీస్గఢ్లో 9 రూపాయలు తేడా పెట్రోల్ మీద. సో రోజుకి 4.5 లక్షల లీటర్లు పెట్రోల్ పోతుంది రాష్ట్రంలో, 8 లక్షల లీటర్లు డీజిల్ పోతుంది. సో దీని మీద క్యాలిక్యులేట్ చేస్తే దాదాపు 27 కోట్లు పెట్రోల్ మీద, డీజిల్ మీద 56 కోట్లు, మొత్తం కలిపి 83 కోట్ల రూపాయలు రోజు భారం పడతా ఉంది. 83 కోట్ల రూపాయలు. నెలకి 2,400 కోట్ల రూపాయలు ఈరోజు ఒక సామాన్యుడి మీద, ప్రజల మీద వీళ్ళేసే భారం పెట్రోల్ డీజిల్ పెరిగిన రేట్ల వల్ల. మీరు అన్నారు జగన్మోహన్ రెడ్డి గారు పెట్రోల్ మీద పెంచి బాదుడు వేస్తున్నాడు, ఇతర రాష్ట్రాల్లో ఇంత ఉంది, మన రాష్ట్రంలో ఎక్కువ ఉంది, అందుకనే నిత్యావసర సరుకులు పెరిగినాయి, రేట్లు పెరిగినాయి అని చెప్పి లోకేష్ స్వయంగా పాదయాత్రలో మాట్లాడేవాడు లోకేష్.
నేను అడుగుతా ఉన్నాను, మరి ఇప్పుడు పరిస్థితి ఏంది? 16 నెలలైంది. బోర్డర్లో ఉన్న వాళ్ళందరూ కూడా ఆ రాష్ట్రాలకు వెళ్ళి కొట్టించుకుంటున్నారు. హైదరాబాద్ వెళ్తే ఇక్కడి నుంచి వచ్చేటప్పుడు పోయేటప్పుడు హైదరాబాద్లో ఎంటర్ అయిన తర్వాత ఆయిల్ కొట్టించుకొని ఆంధ్రాకి వస్తారు. తమిళనాడుకి వెళ్తే తమిళనాడులో, కర్ణాటక వెళ్తే కర్ణాటక, మహారాష్ట్ర ఉంటే మహారాష్ట్ర. మరి ఇవాళ నువ్వు అన్న మాటలు ఏం చేసావు అని అడుగుతా ఉన్నావు. జగన్మోహన్ రెడ్డి గారి మీద విష ప్రచారం తప్ప వీళ్ళు చేసింది ఏమీ లేదు. ఈ 16 నెలల్లో ఈ కూటమి ప్రభుత్వం అట్టర్ ఫ్లాప్. పరిపాలన అంతా కూడా ఎవ్వరూ కూడా పట్టించుకునే నాదుడు లేడు. కాబట్టి మేము ఒకటే కోరేది, ఈ ప్రభుత్వం చేస్తున్న అవినీతి, దోపిడీ అంతా ఇంత కాదు. జిఎస్టీ తగ్గించాం తగ్గించామని చెప్తా ఉన్నారు. జిఎస్టీ ఒకటే కోరుతున్నాం, మీరు పెట్రోల్ డీజిల్ రేట్లు తగ్గించండి, ఆటోమేటిక్గా అన్ని ధరలు తగ్గుతాయి. సామాన్యుడు ఇవాళ ఇబ్బంది పడకుండా ఉంటాడు, ప్రజలకు ఇబ్బంది లేకుండా ఉంటది. కాబట్టి ఈ రెండు అంశాల మీద కూడా ప్రభుత్వం స్పందించాలని చెప్పి మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తాం.